హాయ్, నమస్తే అండి. అనువంశిక ఆయుర్వేదం యూట్యూబ్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు ప్రకృతి మాత ఒడిలో దాగి ఉన్న ఔషధ విలువలు గల చిన్న చిన్న మొక్కల గురించి ఒక ప్రస్తావన తీసుకొచ్చాను. ఈ చూపిస్తున్న మొక్క పేరు విష్ణుకాంతి. మొండి జ్వరాలకి సుదర్శన చక్రంతో సమానమైనది విష్ణుకాంతి. ఇప్పుడు వైరస్ రోగాలు వస్తున్నాయి. వైరల్ ఫీవర్ అని, టైఫాయిడ్ అని, మలేరియా, డెంగీ, ఎటువంటి జ్వరం అయినా 3 రోజుల్లో, 3 రోజుల్లో అటువంటి రోగాల్ని దూరం చేసే గుణం ఈ విష్ణుకాంతికి ఉందండి. దీన్ని సేవించే విధానాలు చెప్తానేనండి. ఇంత చాలు. ఈ మొక్కని ఒక పూట ఇంత మొక్కని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి కాస్త నీళ్ళతో కడిగి 2 గ్లాసులు నీళ్లు పోస్తే ఒక గ్లాసు అయ్యేంతవరకు దీన్ని మరగబెట్టి ఆ నీటిని ఉదయం ఒక అరకప్పు, మధ్యాహ్నం ఒక అరకప్పు, రాత్రికి అరకప్పు ఈ కషాయాన్ని సేవిస్తే చలితో వచ్చే చలి జ్వరాలు, విష జ్వరాలు, వైరస్ ఫీవర్లు, viral fever, typhoid, malaria, dengue ఈ రోగాల కిందకి సుదర్శన చక్రమే. ఇంకా దీంట్లో అల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు, నంజు జీలకర్ర, మిరియాలు, తులసి ఇవన్నీ వేసి కషాయం పెట్టి వాడుతూ వస్తే ఎన్నో డబ్బులు మిగిలిపోతాయి. బ్లడ్ టెస్ట్ అంటే 500, 1000, 2000, 3000 ఎంత అవుతుందో తెలియదు. ఆ డయాగ్నోస్ సెంటర్ వాడు ఎంత వేస్తే అంత ఇవ్వక తప్పదు మనం. కానీ ఈ ప్రకృతి మాత ఒడిలో ఉన్న ఈ మొక్కల గురించి మనం ఔషధంగా మార్చుకుంటే మనకు డబ్బులు మిగులుతాయి, బాడీలో వైరస్ ఉండదు. ఒక్కసారి టైఫాయిడ్ వచ్చిందంటే ఎప్పుడు వస్తూనే ఉంటుంది అది. ఈ విష్ణుకాంతిని మీరు ఔషధంగా నేను చెప్పే విధానాలుగా మీరు వాడితే ఇక జీవితంలో ఈ చెడ్డ జ్వరాలు రావు. ఏదైనా జబ్బు జలుబు ఇట్లాంటివి వస్తే పోతాయి. మరొకసారి వివరిస్తాను. ఈ విష్ణుకాంతిని తీసుకొని ఇంత చెట్టు ఒక 5 గ్రాములంత నంజు జీలకర్ర, 5 గ్రాముల మిరియాలు, ఒక పట్టడు తులసి ఆకు అన్నీ కచ్చాపచ్చాగా దంచి ఒక సొంటి ముక్క డ్రై జింజర్, ఒక అంగుళం అల్లం ముక్క వేసి 2 గ్లాసుల నీళ్లు పోసి దీన్ని కషాయం చేసి పూటకి అరకప్పు కషాయం 2 పూటలు లేదా 3 పూటలు. జ్వరం ఎక్కువ ఉంటే 3 సార్లు తీసుకోండి, తక్కువ ఉంటే 2 పూటలు తీసుకోండి. 12 సంవత్సరాల పిల్లవాడి నుంచి చచ్చే ముసలివాడి వరకు అరకప్పు తీసుకోవచ్చు. చిన్న పిల్లలకైతే అప్పుడే పుట్టి ఒక 3 నెలల పిల్లలకైతే ఒక టీ స్పూన్ ఈ కషాయం ఒక 3 నెలల పిల్లోడు.
ఇంకా 5 ఏండ్లు, 6 ఏండ్లు, 10 ఏండ్లు పిల్లలకైతే 2-3 టీ స్పూన్లు ఇవ్వచ్చు. ఇది నా అనుభవం. ఎంతోమంది విషజ్వరాలకు నేను ఇస్తానండి. ఈరోజు ప్రకృతి మాత ఒడిలో దాగి ఉన్న ఈ మొక్కల గురించి చెప్పాను. ఈ రహస్యాలని బట్టబయలు చేస్తున్నా. ఎందుకంటే ప్రతి ఇంట ఆయుర్వేదం నిలబడాల, ప్రతి ఇంట ఇంట ఒక వైద్యుడిగా మారిపోవాల, ట్రెడిషనల్. ఇక ఏదైనా అవసరం వస్తే ఈ చెట్టు గురించి, ఆయుర్వేద వైద్య విధానాల గురించి మీరు తెలుసుకుండా అనుకుంటే స్క్రీన్ పై నా నంబర్ ఉంటుంది, ఫోన్ చేసి తెలుసుకోండి. షేక్ నబి రసూల్, అనంతపురం జిల్లా, ధర్మవరం. జై హింద్.